హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదైతే సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచేసరికి 7 అయిపోయింది. ఈరోజు లేట్ అయిపోయింది లేచేసరికి. దానివల్ల తొందర తొందరగా వర్క్ అయితే చేస్తున్నాను. మా ఆయనకి ఇంకా లడ్డూకి లంచ్ బాక్స్ కర్రీ అనమాట. ఆనియన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. రైస్ అయితే చేసేసాను, అయిపోయింది. ఆనియన్ కర్రీ చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సంగటిలోకి అయితే సంగటి కాంబినేషన్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ప్రాసెస్ అంతా పెట్టలేదు. దాని తర్వాత ఇంకా మా ఆయన వెళ్ళిపోయాడు పనికి క్యారీ తీసుకొని. ఇంకా లడ్డూని స్నానం చేయించి రెడీ చేయించాను అనమాట. ఇంకా యూనిఫామ్ వేసుకునేసాడు. రోజు కలర్ డ్రెస్ వేసుకోవాలంటాడండి, ఈరోజు ఏమో యూనిఫామ్ వేసుకుంటా అని వేసుకున్నాడు. ఇంకా సాక్స్లు వేసుకుంటున్నాడు. ఇంకా తినేసి తీసుకెళ్ళాలి స్కూల్కి. మ్యాగీ పెట్టాలంట లంచ్ బాక్స్కి అడుగుతూ ఉన్నాడు పొద్దున్న లేచి. మ్యాగీ ఎప్పుడు పెట్టలేదు, ఎప్పుడు పెడతావు నువ్వు అని అడుగుతూ ఉన్నాడు నన్ను. మ్యాగీ ఎగ్ రైస్ ఈ రెండు పెడితే కన్నా రోజైనా తింటాడండి, వద్దని చెప్పనే చెప్పడు. వేరే ఏదైనా పెడితే కన్నా నాకు వద్దు, అది నచ్చలేదు, ఇది బాగలేదు అని చెప్తూ ఉంటాడు. టిఫిన్ ఏం చేయలేదన్నమాట ఈరోజు, అందుకని ఇంకా రైసే తిన్నాడు. పొద్దున్న రైస్ కర్రీనే తిన్నాడు. అదే బాక్స్లో పెట్టాను, తీసుకెళ్ళాడు. కొంచెం పెరుగన్నము రెండు కలిపి తీసుకెళ్ళాడు. ఇంట్లో ఏ కర్రీ చేసినా పెద్దవాళ్ళు తింటారు కానీ పిల్లల్ని ఒప్పించడం చాలా కష్టం అండి. మా వాడిని అస్సలు ఒప్పిలేను నేనైతే. కానీ నచ్చితే బాగా తింటాడు, నచ్చకపోతే అస్సలు తినడు. ఇంకా అలానే రెడీ అయిపోయాడు. ఇంకా చిన్నోడు నిద్రపోతూ ఉన్నాడు, అందుకే ప్రశాంతంగా వర్క్ అవుతూ ఉంది. లేకపోతే మధ్యలో సగం సగం జరిగేవన్నీ. వాడు తినే టైంకి ఖచ్చితంగా లేచేస్తాడండి. అది ఎట్లా తెలుస్తుందో వాడికి తెలియదు. లడ్డు తినే టైంకి చిన్నోడు లేచేస్తాడనమాట. ఇంక వాడిని ఎత్తుకొని వీడికి తినిపించాలి నేను. తినేసాడండి. ఇంకా లంచ్ బ్యాగ్ కూడా ప్రిపేర్ చేసేసాను, వాటర్ బాటిల్ అన్నీ రెడీ చేసేసాను. ఇంకా బయలుదేరాలి స్కూల్కి. ఈరోజు నేనే తీసుకెళ్తున్నాను స్కూల్కి. ఇంకా వాళ్ళ డాడీ లేడు కదా, ఇంకెవరు మా తమ్ముడు తీసుకెళ్తా ఉన్నాడు రోజు. కానీ ఈరోజు వాడు లేడంట, బయట లేడంట. ఇంకా నేనే తీసుకెళ్ళాలి. ఇంకా వీడిని తీసుకొని వాడిని తీసుకెళ్ళాలి. రోడ్డు పైన ఎలా ఉంటుందో ఏమో. లంచ్ బ్యాగ్ బరువు అంట, నన్ను తీసుకోమని చెప్తున్నాడు. నేను వాడిని ఎత్తుకొని లంచ్ బ్యాగ్ ఎట్లా తీసుకునేదాన్ని, నేను తీసుకొని నువ్వే తీసుకో అని చెప్తున్నాను. తీసుకుని వెళ్తా ఉన్నాడు. కింద వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడండి ఒక అబ్బాయి, వాడి కోసం పిలుస్తూ ఉన్నాడు. వాడు వెళ్ళిపోయాడంట, ఈయన ఒక్కడే వెళ్తున్నాడు. ఇంకా నేను వెళ్ళి వాడిని తీసుకురావాలి. రోడ్డు మీద వీడిని ఎత్తుకొని వాడిని తీసుకెళ్ళడం పెద్ద తలనొప్పిగా ఉంటుంది నాకైతే. అస్సలు ఉండడండి వీడు ఎత్తుకెళ్ళాలంటే రోడ్డు పైన ఏడుస్తూ ఉంటాడు మధ్య మధ్యలో, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మొత్తానికి తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళాను కూడా, నేను మధ్యలో షూట్ చేయలేదు. ఇంకా రోడ్డు పైన కదా వెహికల్స్ అని. ఇది లడ్డు స్కూల్ అనమాట. లోపలికి వెళ్ళి తీయలేదు, బయట ప్రిన్సిపల్ మేడం ఉన్నారు అని ఏమన్నా అనుకుంటారని తీయలేదు. ఇంటికి వచ్చేసానండి. ఇంకా సామాన్లు ముందే తోమి పెట్టేశాను లడ్డు స్కూల్కి వెళ్ళక ముందే. ఇంక ఇంటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా బాబుకి స్నానం చేయించాలి, చిన్నవాడికి నిద్రపోతున్నాడు. చేపించేస్తే మళ్ళీ బాగా నిద్రపోతాడు. వాడికి చేపించేసి నిద్రపోతే ఇంకా నేను రెడీ అవ్వాలి. రెడీ చేస్తానండి. ఇంకా నిద్రపోతున్నాడు బాబు. ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోవాలి. తర్వాత కొన్ని అయితే బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్కి వేయాలి. బాగా నిద్రపోతాడండి, అస్సలు ఏమీ సతాయించాడు అనమాట మా బాబు. డే టైంలో బాగా నిద్రపోతాడు, నైట్ టైంలో కూడా బాగా నిద్రపోతాడు. దాని తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. రోజు పెట్టలేనండి దీపం, మార్నింగ్ టైం ఎప్పుడో ఒకసారి పెడతాను, ఫ్రైడే, సాటర్డే, మండే అలాగా. డైలీ పెట్టాలంటే కుదరదు పిల్లల వల్ల. ఈవినింగ్ టైం అయితే రోజు పెట్టుకుంటాను. ఈరోజు సాటర్డే అని పెట్టాను మార్నింగ్ టైంలో కూడా. హలో అండి అందరికీ, టైం అయితే 12 అవుతుంది. ఇప్పటికైందనమాట నా పని. రోజు ఇలాగా ఉంటుంది. అయితే బాబుకి స్నానం చేసి పడుకోబెట్టేశాను, ఇంకా లేవలేదు, నిద్రపోతున్నాడు. ఇంకా పూజ అయిపోయింది. వాషింగ్ మిషన్కి బట్టలు వేసానండి. అది అయిపోతే బట్టలు తీసి ఆరేయాలి. అప్పుడే లేస్తున్నాడు. చూడండి ఇంకా ఆడుతున్నాడు. ఏడ్చాడు కాసేపు, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాడు ఇంకా పాలు తాగేసి. ఇంకా ఈవినింగ్ లడ్డూని స్కూల్ నుంచి నేనే తీసుకురావాలి, ఇంకా ఎవరు లేరు. కింద వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాను కదా, వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చేవారు రోజు లడ్డు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ. ఇంకా ఈరోజు వాళ్ళైతే ఊరు వెళ్ళిపోయారు కాబట్టి ఇంక నేనే వెళ్ళాలి. వీడిని కూడా తీసుకుని వెళ్ళాలి ఇంకా స్కూల్ దగ్గరికి. ఇంకా ఇంటి దగ్గర ఎవరు లేరు కాబట్టి ఎండకి భలే ఎక్కువ వస్తున్నాయండి ఎండలు ఇక్కడైతే కన్నా మాకు తిరుపతిలో. ఆ మధ్య 2-3 రోజులు వర్షాలు పడినాయి కానీ ఇప్పుడు ఎండలు బాగా వస్తున్నాయి. చెమట భయంకరంగా పడుతుంది ఇంట్లో ఉంటే, ఇంకా బయట వెళ్తే ఇంకా చెప్పనవసరం లేదు. ఫైనల్గా లడ్డు అయితే వచ్చేసాడు ఇంటికి, వెళ్ళి తీసుకొని వచ్చేసాను. చూడండి ఆడుతున్నాడు తమ్ముడితో.
భలే ఆడతాడండి, వాడితో మాట్లాడతాడు, మాట్లాడిస్తూ ఉంటాడు, ఆడిస్తూ ఉంటాడు. నేనేమైనా పని చేసుకుంటూ ఉంటే కనుక. టైం అయితే 4:30 అలా అవుతుంది ఇప్పుడు. వచ్చి రాగానే ఫోను ఫోను లేదంటే టీవీ అండి, ఇంతకు మించి ఇంకేం చేయరు. వచ్చి రాగానే రోజు ఇలాగే చేస్తూనే ఉంటారు. అందరి ఇళ్ళల్లో మోస్ట్లీ అందరు ఇలాగే ఉంటారు. ఓకే, అయితే అందరికీ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. హలో అండి, అయితే ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది. మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాబుని పడుకోబెట్టాలి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ.